మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
టెంపుల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. అందులో భాగంగా ఈ ప్లేస్లో పడిపూజ కూడా జరిగింది ఈరోజు. దీన్ని మరిన్ని విషయాలు వీళ్ళ ద్వారా తెలుసుకుందాం.
ఈరోజు వాళ్ళే జరిపించారు. అన్నదానం మీద మొత్తం వాళ్ళే చేయాలి ఇవాళ మొత్తం వాళ్ళదే ఈరోజు.
నా పేరు నవీన్. అంటే పూజ, అన్నదానము ప్లస్ ఈ పడి స్వామికి మేము అనుకున్న మొక్కున్నాం అనమాట, గిఫ్ట్ చేస్తున్నాం అనమాట. సేవకు గిఫ్ట్ చేసినాం.
స్వామి శరణమయ్యప్ప. నేను ఈ అయ్యప్ప స్వామి పడిని చేయించాను మా మమ్మీ అండ్ నాన్నగారి పేరు మీద, New Grand Tailors and K Murali, K Saraswati పేరు మీద. నేను వినోద్ స్వామికి ఈ స్వామిని పడి స్వామి సేవకి ఇస్తున్నాను. ఎందుకంటే నాకు అయ్యప్ప స్వామి ఇచ్చాడు. నేను ఆ స్వామి మొక్కాను, నాకు అన్ని సంకల్పం అయింది కాబట్టి నేను సేవ మొక్కున్నాను, నాకు అన్ని సంకల్పమైనాయి. అందుకని నేను అట్లా సేవకి ఇద్దామని చెప్పి అనుకున్నాను స్వామి. ఇచ్చేసాను స్వామి. ఆ తృప్తి.
పూజ మీరే జరిపించారండి?
స్వామి, అన్నదానం కూడా అంతే స్వామి.
శబరిగిరి అయ్యప్ప సేవా సంఘం సభ్యులమండి మేమందరం. ఇక్కడ గత 41 ఈ సంవత్సరం 41 రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. ఈరోజు భాగంగా ఈ స్వాములు ఇక్కడ అన్నదానం కార్యక్రమం నిర్వహించారు స్వామి. ఒక పడి పూజ చేసి ఈ పడిని ఒక వినోద్ స్వామి గురుస్వామికి సేవకు ఇస్తున్నారండి. ఆ ముందు మూలంగా వీళ్ళు ఒక ఇక్కడ అభిషేకాలు చేసి పడి పూజ చేసి అన్నదానకరం చేసి స్వాములకు అందరికీ భోజనం పెట్టారండి. స్వాములు ఒక 300 మంది దాకా వచ్చారండి. అందరు తృప్తికి వెళ్ళారండి, తృప్తిగా ఉన్నారు సార్. మాకు సంతోషం, వాళ్ళకు సంతోషం. అయ్యప్ప వీళ్ళందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం.
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. మేము గత 5 సంవత్సరాలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది 5వ సంవత్సరం. ప్రతి ఏటా 41 రోజు అన్నదాన కార్యక్రమం జరిపిస్తాము. మా అన్నదాన కార్యక్రమం చూసి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి పూజలు జరుపుకుంటున్నారు. ఇక్కడ నచ్చి వాళ్ళందరూ బయట స్వాములు ఎవరు రావట్లేదని చెప్పి మన అన్నదాన కార్యక్రమంలో పూజ.
స్వామి, ఈ నెక్స్ట్ జనవరి 2 దాకా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుందండి స్వామి. ఇది చూసిన వారు ఎక్కడి నుంచైనా స్వామి అయ్యప్పలు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది స్వామి. స్వాములకు మధ్యాహ్న భోజనం కార్యక్రమం కావున అందరూ ఎంతమంది అయితే అంతమంది అయ్యప్పలు ఇక్కడికి వచ్చి ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా మా ప్రార్థన. ఛానల్ చూడండి స్వామి, చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
రేపు మధ్యాహ్నం ఇది వస్తుంది స్వామి, టెలికాస్ట్ అవుతుంది స్వామి. కావున భక్తులందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హిందూ వాహిని ఛానల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహయామి త్రయంబక యజామహ సుగంధే సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తాయోరర్ఘ్య పయారి పంచామృత పాద్యం సమర్పయామి హస్తాయోరర్ఘ్య. నీళ్ళు పోసి విగ్రహాన్ని కడగండి. నమో భగవతే రుద్రాయ నం నమస్తే రుద్రమన్యవాః ఉతోధైజవే నమః శివాధరవ్యాయ తవదయానారుదే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః యాధ
పృష్ఠేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ చ నమః శంభవే యోభవే చ మయః శంకరాయ చ నమః చ నమః శివాయ చ శివతరాయ చ. ఇమాగం రుద్రాత్ క్షయద్భీరాయ సుమ్నమ జనః సర్వమే జగత్ అన్యంతే వపంతు సేన్ నారుద్రస్య హేతర్వరుణ పంచామృత పోసి అది తీసి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయ దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజ.
గౌరీనందన గజవదన ఓ గౌరీనందన గజవదన శుభచరణ పాహి ప్రభో మాం పాహి ప్రసన్న పార్వతీ నందన శుభచరణ పార్వతీ నందన శుభచరణ పాహి ప్రభో మాం పాహి ప్రసన్న పాహి ప్రభో మాం పాహి ప్రసన్న. గణనాయక విఘ్న వినాయక విఘ్న వినాయక.
గణనాయక విఘ్న వినాయక.
గణనాయక విఘ్న వినాయక.
గణములకధినేత నమో వరదాయక.
గణములకధినేత నమో వరదాయక.
గణములకధినేత నమో వరదాయక.
గణములకధినేత నమో వరదాయక.
గణనాయక విఘ్న వినాయక.
గణనాయక విఘ్న వినాయక.
గణనాయక.
శరణమయ్యప్ప.
రామదేవుడే.
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
వాసనే.
శరణమయ్యప్ప.
కుల దైవమే.
శరణమయ్యప్ప.
ఏకాంతమూర్తియే.
శరణమయ్యప్ప.
గిరిధారినే.
శరణమయ్యప్ప.
శక్తనే.
శరణమయ్యప్ప.
బ్రహ్మచారివే.
శరణమయ్యప్ప.
మన ఏతమే.
శరణమయ్యప్ప.
రాజకుమారనే.
శరణమయ్యప్ప.
పాపాయి విలెక్కే.
శరణమయ్యప్ప.
పరబ్రహ్మ జ్యోతియే.
శరణమయ్యప్ప.
పాప సంహారనే.
శరణమయ్యప్ప.
పుణ్యమూర్తియే.
శరణమయ్యప్ప.
కంఠనే.
శరణమయ్యప్ప.
కుమారనే.
శరణమయ్యప్ప.
శరణాగత వత్సలనే.
శరణమయ్యప్ప.
దోష ప్రియనే.
శరణమయ్యప్ప.
అపరాధ రక్ష స్వామియే.
అయ్యప్ప.
జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప.
కుల దైవమే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అచ్చంకోవిలరసనే.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప.
అంబికాసుతనే.
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
అరుళామేడే.
శరణమయ్యప్ప.
అనాథనాథనే.
శరణమయ్యప్ప.
ఆదిమూల మహాగణపతి భగవానే.
శరణమయ్యప్ప.
ఓంకారమూర్తియే.
శరణమయ్యప్ప.
ఓంకార జ్యోతియే.
శరణమయ్యప్ప.
ఔద్వర్యమూర్తియే.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప.
హర హర మహాదేవ. సత్యము నీవేనయ్య శంకర శివ. విభూతి నామాలు శంకర శివ. మూడు మండలాలు నీవే శంకర శివ.
స్వామి భూమండలము నీకు శంకర శంభో. గంగావు పాలతోటి శంకర శివ, గంగావు పాలతోటి శంకర శివ, హర హర శంభో. నీ చూపు పడితే రారా శ్రీమణికంఠారా శివతనయ, అభిషేకము చేసేము శబరిగిరీశ, అభిషేకము చేసేము శబరిగిరీశ. హరి హరి. ఆవు నెయ్యిని కాకుల నింపి, ఆవు నెయ్యిని కాకుల నింపి, పుట్ట తేనెలను పట్టుకవచ్చి, పుట్ట తేనెలను పట్టుకవచ్చి, బుట్టల నిండుగా, చెట్టు పూలను బుట్టల నిండుగా తెచ్చి నీ కొరకే వేచితి వేగమే, తెచ్చి నీ కొరకే వేచితి వేగమే. రారా శ్రీమణికంఠ శివతనయ అభిషేకము చేసేను శబరిగిరీశ. కార్తీక మాసము వచ్చేను, భక్తులకానందం తెచ్చేను. కార్తీక మాసము వచ్చేను, భక్తులకానందం తెచ్చేను. పూజల హడావిడి వచ్చేను, స్వామిని కొలచిన వరమిచ్చేను. స్వామియ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామియ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
12వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
13వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
14వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
15వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం
16వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
17వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
18వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణం
శంకరాయ శంకరాయ శంకరాయ.
సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ करवामहै तेजस्विनावधीतमस्तु मा।
తత్సత్య ఓం తత్సర్వ ఓం తత్పురం నమః. అంతత్సరదే భూతేషు గుహాయ విశ్వమూర్తిసో తం యజ్ఞస్వం వషట్కారస్వమింద్రస్వ రుద్రస్వ విష్ణుస్వం బ్రహ్మత్వ ప్రజాపతే త్వం తదాప ఆపో.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.